Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, అక్కడి నుంచి కూడా మీరు నెంబర్ నోట్ చేసుకోవచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అనే అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉంటే అవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, అవి కూడా ఛార్జబుల్. ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much. So చూద్దాం ఈరోజు రీడింగ్ ఏంటి అన్న చూద్దాం, అండ్ యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటి అన్ని డీటెయిల్గా చూద్దాం. అసలు రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అన్నీ చూద్దాం. ఓకే, ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం. ప్రజెంట్ కూడా తీద్దాం, ప్రజెంట్ ఏం జరుగుతుంది. Queen of Pentacles. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు. Water sign or earth signs. So recent past, five of Pentacles, Page of Cups and Ace of Cups. Recent పాస్ట్లో మీరు సెపరేషన్లో ఉన్నారు, కానీ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోవడం అయితే జరిగింది. ఒక పర్సన్ ఇంకో పర్సన్ని కా కలవడం కానీ లేదా కాల్ చేయడం కానీ టెక్స్ట్ చేయడం కానీ అయితే జరిగింది. ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే ట్రై చేశారు కమ్యూనికేట్ చేయడానికి. Page of cups. So ఖచ్చితంగా రీకన్సిలియేషన్ గురించి అయితే ఇద్దరు ఆలోచిస్తూ ఆలోచించారు రీసెంట్ పాస్ట్లో రీకన్సైల్ అవ్వాలని, ఎందుకంటే సెపరేషన్ ఎనర్జీ ఉంది.
సో కొంతమంది అయితే రీసెంట్ పాస్ట్లోనే రీకన్సిలేషన్ అయితే జరిగింది. ఎవరైతే రీకన్సిలేషన్ జరగలేదో ప్రజెంట్ అయితే జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ రీసెంట్ పాస్ట్లో అయితే కమ్యూనికేషన్ అయితే జరిగింది. ఒక పర్సన్ ఇంకో పర్సన్కి సారీ చెప్పడం కానీ లేదా కాల్ చేయడం కానీ జరిగింది. అంటే సెపరేషన్ తర్వాత, ఇక్కడ సెపరేషన్లో ఉన్నారు, సెపరేషన్లో ఉన్న తర్వాత ఒక పర్సన్ ఇంకో పర్సన్ని కమ్యూనికేట్ చేయడం కానీ లేదా మెసేజ్ చేయడం కానీ జరిగింది. అండ్ మీ ఇద్దరికి ఇష్టమైతే ఉందండి సెపరేషన్లో ఉన్నా సరే. ఏస్ ఆఫ్ కప్స్, ఇద్దరు న్యూ బిగినింగ్ గురించి ఆలోచించారు రీసెంట్ పాస్ట్లో. ప్రెజెంట్ వచ్చేసి three of wands, six of swords and king of pentacles. Yes, ఎవరైతే ఎవరికైతే రీకన్సిలేషన్ జరగలేదో, రీకన్సిలేషన్ అంటే రీయూనియన్, ఇప్పుడు ఆ రీయూనియన్ గురించి అయితే మాట్లాడుకోవాలి అని ఇద్దరు ఫిక్స్ అయ్యారు, లేదా ఒక పర్సన్ ఫిక్స్ అయ్యారు. ఖచ్చితంగా నేను నా పర్సన్తో మాట్లాడాలి, మాట్లాడి ఉన్న గొడవల్ని సార్ట్అవుట్ చేసుకుని రీయూనియన్ అవ్వాలని ఖచ్చితంగా ఇద్దరు డిసైడ్ అయ్యారు, లేదా ఒక పర్సన్ ఖచ్చితంగా డిసైడ్ అయ్యారు ఇక్కడ. అండ్ ఇద్దరు కూడా ఈ రిలేషన్షిప్లో ప్రోగ్రెసే కావాలనుకుంటున్నారు, త్రీ ఆఫ్ వాండ్స్. కానీ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు చాలామంది, లైక్ డిఫరెంట్ సిటీస్, కంట్రీస్, స్టేట్స్లో ఉండడం. బట్ ఇక్కడ కమ్యూనికేషన్, ఒకవేళ మీరిద్దరు ఇంకా సెపరేషన్లోనే ఉన్నట్టయితే ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా కమ్యూనికేషన్ చెయ్యాలి, చేసి గొడవలన్నా సార్ట్అవుట్ చేసుకోవాలి అని. ఎందుకంటే king of pentacles, queen of pentacles ఉంది ఇక్కడ. మీరిద్దరు couple, divine feminine and divine masculine, perfect couple. So మీ ఇద్దరికీ తెలుసు మీరిద్దరు మీ ఇద్దరికి పర్ఫెక్ట్ అని. సో అందుకే మీకు ఈ రిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు. ఆఫ్టర్ సెపరేషన్ కూడా లేదు, నాకు ఈ పర్సనే కరెక్ట్, నాకు ఈ పర్సనే కావాలి అనే ఫీలింగ్ ఇద్దరికీ ఉంది, ఒక్కరికే కాదు ఇక్కడ ఇద్దరికీ ఉంది. బట్ ఒక పర్సన్ ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. ఒక పర్సన్ మేబీ తీసుకోకపోయినా ఒక పర్సన్ అయితే ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. బట్ ఇక్కడ ఇద్దరికి ఇష్టమే ఈ రిలేషన్ అనే ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. King of pentacles, queen of pentacles. So చూద్దాం అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి అన్నీ చూద్దాం. Okay, page of wands. So me person current feelings, page of wands, wheel of fortune and page of swords. Intentions కూడా చూద్దామండి.
And me person present energy is judgement. So ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ గురించి అని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ డెసిషన్ తీసుకున్నారనే చెప్తున్నాను నేను, ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ రిలేషన్ కావాలని ఫిక్స్ అయ్యారు. సో ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు, తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇంటెన్షన్స్, యా, ఎందుకు క్లారిటీ వచ్చిందంటే తను మిమ్మల్ని చాలా మిస్ అయ్యారు. ఎందుకంటే సెపరేషన్ తర్వాతే మీరు ఇక్కడ కమ్యూనికేట్ చేసుకోవడం అయితే జరిగింది. సో పేజ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే కమ్యూనికేషన్. ఖచ్చితంగా ఇక్కడ కమ్యూనికేషన్ అన్నది చూస్తున్నాను. మీ పర్సన్ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు కమ్యూనికేషన్ చెయ్యాలి అని, బట్ యాక్షన్ ఎంతవరకు తీసుకుంటారన్నది మనం చూద్దాం. బట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డివైన్ టైమింగ్ కోసం, లేదా రైట్ టైం కోసం, రైట్ ఆపర్చునిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే స్పై చేస్తున్నారు మీకోసం, స్పై చేస్తున్నారు ఆన్లైన్లో కానీ, ఒకే లేదా ఒకే ఏరియాలో ఉంటే మిమ్మల్ని ఫాలో అవడం కానీ, మీ గురించి ఎంక్వైరీ చేయడం కానీ, ఖచ్చితంగా ఇక్కడ స్పైయింగ్ అయితే ఉంది. తన ఇంటెన్షన్స్ కూడా six of pentacles, three of swords and high priestess. So recent పాస్ట్లో మీకు కొన్ని మీ దగ్గర కొన్ని విషయాలు దాయడం కానీ, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం కానీ అయితే జరిగింది. బట్ now తను ఏం ఆలోచిస్తున్నారంటే తను చేసిన మిస్టేక్ అయితే రియలైజేషన్ అయితే అవుతున్నారు. ఎందుకంటే five of swords with three of swords. Okay, నేను తన దగ్గర ఈ విషయం దాయకుండా ఉండాల్సింది, నేను జెన్యున్గా ఆర్ హానెస్ట్గా ఉండాల్సింది. And six of pentacles equal give and take ఇవ్వాల్సిందే. బట్ now ఖచ్చితంగా తన ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి ఆలోచిస్తున్నారు. తన దగ్గర ఏమైనా సీక్రెట్స్ ఉంటే మీకు చెప్పాలి, రివీల్ చేయాలి, ఇంకా మీ దగ్గర ఏమీ దాచిపెట్టకూడదనే ఆలోచన అయితే తనకుంది. సో ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకున్నారు. బట్ యాక్షన్ ఎంతవరకు తీసుకుంటారన్నది చూద్దాం. బట్ బిఫోర్ మీ ఫీలింగ్స్ కూడా ఏంటో చూద్దాం. మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Oh my god, literally literally మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ కరెంట్ ఫీలింగ్స్ కనుక మీరు చూసుకుంటే ఇక్కడ మీరు చాలా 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 ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు, anxiety, depression, feeling over burden. Oh my god, heavy heavy energies. Ten of wands, ten of swords and nine of swords. మీరు ఖచ్చితంగా ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలండి, లేదంటే మీకు మెంటల్ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీ పేరెంట్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీకు బాగా దగ్గరైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మీ బాధను పంచుకోండి. ఓకే, ఇక్కడ మీరు ఎవరితోని షేర్ చేసుకోకుండా మీలో మీరే కుమిలిపోతున్నారు, ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు. సో అలా ఉండడం వల్ల పెయిన్ ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఖచ్చితంగా ఇక్కడ మీరు మీ మెంటల్ హెల్త్ మీద ఫోకస్ చేయాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయ్యే అవకాశం ఉంది. ఎస్, మీరు ఇంకా ఈ పర్సన్ ఇష్టపడుతున్నారు, ఈ పర్సనే మీకు కావాలి అని అనుకుంటున్నారు. బట్ మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. బట్ ఇక్కడ న్యూ స్టార్ట్ కావాలి మీకు. బట్ ఓకే, బట్ మీరు పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ ప్లీజ్, చాలా హెవీ ఎనర్జీ కనిపిస్తుంది నాకు. Take care of yourself.
అంటే మీ పర్సన్ చేసిన దానికి మీరు అసలు దాని నుంచి కోలుకోలేకపోతున్నారు అనమాట. మీ పర్సన్ మీకు జరిగిన గొడవల గురించి అవ్వచ్చు, లేదా మీ పర్సన్ మీకు చేసిన చీటింగ్ గురించి అవ్వచ్చు, ఏదైనా మీరు దాని నుంచి బయటికి రావడం చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. మీ వల్ల కావట్లేదు మీరు ట్రై చేస్తున్నా. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అన్న చూద్దాం. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫై. ఖచ్చితంగా మీ పర్సన్కి సెకండ్ ఛాన్స్ కావాలి, యాక్షన్ తీసుకుంటారు. నేను ఆల్రెడీ చెప్పాను. సో తను రియలైజ్ అయ్యారు. సో మేబీ ఇంకా కొంతమంది కన్ మీ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉండ ఉండొచ్చు, బట్ వెరీ సూన్ తనకు ఒక క్లారిటీ వస్తుంది. బట్ ఇక్కడ తనైతే రిలేషన్షిప్ని సీరియస్గానే చూస్తున్నారు. ఓకే, కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి, కొన్ని ఫియర్స్ ఉన్నాయి మీ పర్సన్కి ఇంకా, బట్ అవన్నీ ఓవర్కమ్ చేయాలి అని ఆలోచించుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్. ఇక్కడ the lovers card ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ప్రాక్టికల్గా ఉన్నారు, ఈ రిలేషన్షిప్ గురించి వర్క్ చేయాలి అని ఆలోచించుకుంటున్నారు. సో ఎస్, ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు, are libra అయి ఉండొచ్చు. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? No, it's a no, it's a no, it's a no. Yes, double confirmation, not double triple, because eight of swords it's all about stuck energy. So మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. మీ ఎనర్జీ ఆల్రెడీ చెప్పాను చాలా హెవీగా ఉంది. అగైన్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీరు అదే సిచ్యువేషన్ని మీ మైండ్లో హండ్రెడ్ టైమ్స్ రీప్లే చేస్తున్నారు. సో అందుకే దాని దా సిచ్యువేషన్ నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. ఓకే, జరిగింది యాక్సెప్ట్ చేయండి. నౌ ఏంటి సొల్యూషన్ అని ఆలోచించండి. జరిగిన దాని గురించి ఇంకా ఆలోచించడం వల్ల అయితే ప్రయోజనం లేదు. ఎస్, మీకు ఇష్టం ఉంది, ఓకే, బట్ ఫస్ట్ మీరు మెంటల్గా ఫిజికల్గా హెల్తీగా ఉంటేనే కదా నెక్స్ట్ ఏం చేయాలన్నా. సో ఫస్ట్ మీ గురించి మీరు కేర్ తీసుకోండి. And four of pentacles, yes, మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, మీ రిలేషన్షిప్లో ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుంది చూద్దాం.
Ace of Wands, Two of Wands and Four of Pentacles clarify చేద్దాం. Two of Cups. Stability ఉంటుంది, రీకన్సిలియేషన్ ఉంటుంది, హార్ట్ టు హార్ట్ కాన్వర్జేషన్స్. అంటే మీరు మీ పర్సన్ మేబీ ఇప్పటి వరకు అంటే ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్లో ఉండు ఉండుండొచ్చు, బట్ వెరీ సూన్ మీ ఇద్దరి మధ్య ఒక మంచి కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు ఏం జరిగింది, ఓకే ఇలా జరిగిందా, నేను నిన్ను ఏమైనా చేసుంటే హర్ట్ చేసుంటే క్షమించు, లైక్ ఇలాంటి డీప్ కాన్వర్జేషన్స్ అయితే జరుగుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే Knight of Cups and Two of Cups, strong soulmate connection, very very deep conversations are going to take place. And Ten of Cups. But ఇక్కడ మీ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇచ్చి ముందు ఒకసారి అడగండి క్లారిటీగా కమిట్మెంట్ are stability గురించి. ఒకవేళ అది ఇస్తాను అంటేనే ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, స్నేకీ ఎనర్జీ. కొంతమందికి ఇది రెడ్ ఫ్లాగ్. ఓకే, మీ పర్సన్ మీకు నీకు టైం ఇస్తాను, అన్ని ఇస్తాను, బట్ స్టెబిలిటీ ఇవ్వను, కమిట్మెంట్ ఇవ్వను అని చెప్పుండొచ్చు. సో అప్పుడు మీరు ప్రొసీడ్ అవుతారా లేదన్నది మీ ఇష్టం. బట్ బిఫోర్ మీరు ప్రొసీడ్ అయ్యే ముందు ఒకసారి ఇదైతే ఆలోచించుకోండి. బట్ నేను ఇక్కడైతే స్టెబిలిటీ అయితే చూస్తున్నాను. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. వావ్. సో ఎప్పుడు మీ పవర్లో మీరు ఉండండి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, అందరూ చెప్పేది వినండి, బట్ ఎవరు నిజం చెప్తున్నారు ఎవరు అబద్ధం చెప్తున్నారు అనే ఫిల్టర్ అయితే చేసుకోవడం నేర్చుకోండి. అండ్ అందరినీ నమ్మడం మానేయండి. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్ me relationship wise అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు, మీకు స్టెబిలిటీ అయితే వెరీ సూన్ వస్తుంది. అండ్ సెలబ్రేషన్ టైం, మీరు వెరీ సూన్ మీ లైఫ్లో ఒక దాన్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. మీ సక్సెస్ అవ్వచ్చు, లేదా మీ రిలేషన్షిప్లో మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు, లైక్ మ్యారేజ్, ఒక సెలబ్రేషన్ అయితే ఉంది. సో మీ ప్యాషన్ మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. Knight of Wands with King of Wands, me creative side and me passion, మీకు ఏదైతే ఇష్టం ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్ అన్నది ఛార్జబుల్ అనే అమౌంట్ పే చేయాలి. అమౌంట్ పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.